ప్రతి ఒక్కరూ ఉదయాన్నే సబ్బుతో మనము మొహం కానీ, చేతులు కానీ, కాళ్ళు కానీ కడుగుతూ ఉంటాం. ఇలా సబ్బుతో కడగకుండా ఇక నుంచి మీరు కనుక ఈ రెమెడీని యూజ్ చేసుకొని మీరు కాళ్ళు, చేతులు, మొహాన్ని కడుక్కున్నట్టయితే మీ స్కిన్ ఎంత నల్లగా ఉన్నా సరే చాలా తెల్లగా చేస్తుంది. మురికి కూడా ఈజీగా పోతుంది. ఎందుకంటే ఇది నేను ఈ ప్యాక్ని రెడీ చేసి వాడాక మంచి రిజల్ట్తో మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఎందుకంటే నేను యూజ్ చేసిన తర్వాత చాలా బాగా అనిపించింది. అందుకోసమని ఈ రెమెడీ మీకైతే షేర్ చేస్తున్నాను. దీనికోసం ఏం లేదు, మీరు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆలుగడ్డని అంటే పొటాటాని కొద్దిగా ఒక సగం ముక్క వరకు కట్ చేసి చిన్న చిన్న పీసులుగా వేసుకోండి. తర్వాత గులాబీ రేకుల్ని ఇందులో కాస్త వేసుకోండి. ఒక గుప్పెడు గులాబీ రేకులు వేసుకోండి. తర్వాత నిమ్మకాయని ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. నిమ్మ రసం కాదు, నిమ్మకాయ చెక్కని డైరెక్ట్గా ఇందులో వేసేయండి. తర్వాత బేసన్ ఆట అంటే శనగపిండిని ఒక స్పూన్ లేదా 2 స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేయండి. ఇక్కడ వాటర్ బదులు అంటే నేను ఇక్కడ ఫిల్టర్ వాటర్ అయితే కొద్దిగా యాడ్ చేశాను, మిక్సీ పట్టాలి కదా. ఈ ప్లేస్లో మీరు రోజ్ వాటర్ని వేసుకున్నా ఏం కాదు, మీకు కావాలనుకుంటే రోజ్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏం లేదు. రోజ్ వాటర్ అయితే ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ రోజ్ వాటర్ని యాడ్ చేసుకుంటే మీకు మరీ మంచిగా ఉంటుందన్నమాట. తర్వాత ఇలా మిక్సీ జార్ పట్టిన తర్వాత వేరే ఒక బౌల్లోకి ఇలా వేసుకొని కొంచెం లూజ్గా ఉంటే ప్యాక్లో కొంచెం శనగపిండిని ఒక స్పూన్ వరకు మళ్ళీ ఒకసారి యాడ్ చేసి బాగా కలిపేసి ఈ మిశ్రమాన్ని మీ మెడకి, చేతులకి, కాళ్ళకి, మొహానికి ఉదయాన్నే ఇలా ఈ ప్యాక్ని రెడీ చేసి మీరు కనుక యూజ్ చేసుకుంటే మీ స్కిన్ అనేది ఎంత నల్లగా ఉన్నా సరే, ఎంత దుమ్ముతో కూడుకున్నా సరే, ఈ సమ్మర్లో బాగా ట్యాన్ అవుతూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం ఉన్నవారు ఎవరైనా సరే ఇది కనుక యూజ్ చేసుకొని బాగా రబ్ చేసి స్కిన్ పైన బాగా ఇలా రబ్ చేయండి. స్కిన్ పైన ఎంత రబ్ చేసి ఒక 10 నిమిషాలు వదిలేసి కడిగేయండి. ఇలా కడిగడం వల్ల మీ స్కిన్ పైన ఉన్న డెడ్ స్కిన్ రిమూవ్ అవుతుంది. అలాగే మీ స్కిన్ ఎంత నల్లగా ఉన్నా సరే చాలా బ్రైట్ అవుతుంది. రిజల్ట్ మాత్రం చాలా స్పాట్గా వస్తుందండి. మీ రిజల్ట్ కోసం వెయిట్ చూడాల్సిన అవసరం కూడా లేదు. స్కిన్ కూడా చాలా స్మూత్గా అవుతుంది, మంచి షైనింగ్ లుక్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఇక్కడ బేసనాట వేసాం, లెమన్ వేసాం, అలాగే మనం ఇక్కడ రోజ్ పెటల్స్ అంటే రోజ్ పువ్వు రెక్కల్ని వేసాం. అలాగే మనం ఇక్కడ వాటర్కి బదులు కొంతమంది మీరు రోజ్ వాటర్ వేసుకుంటే ఇంకా మంచి స్కిన్ అనేది ఉంటుంది, స్కిన్ టోన్ బాగుంటుందన్నమాట. ఇలా మీరు రబ్ చేసి స్కిన్ని మీరు కడిగేస్తే ఒక 10 నిమిషాల తర్వాత ఇలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ ప్యాక్ని మీరు వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ని ఆన్లో పెట్టండి.